చక్కని దోయి Telugu Thota, ఎంత పరిమళమోయి ఈ తోట పువ్వులు, ఎంత చక్కని దోయి Telugu Thota.
సందేశంగా మా అమ్మకి, అందరి అమ్మలకు మదర్స్ డే శుభాకాంక్షలు. నాకు పన్నెండు ఏళ్ళు. నేను ఐదో తరగతి చదువుతున్నాను. గత నాలుగు సంవత్సరాలుగా నేను విద్యుత్ దగ్గర తెలుగు నేర్చుకుంటున్నాను. ఈ సంవత్సరాలలో నేను విద్యుత్ దగ్గర తెలుగు చదువుతూ, మాట్లాడుతూ, రాయటం నేర్చుకున్నాను. నే నేర్చుకున్నాను కాకుండా నా నాటకాలు, నృత్యాలు, పాటలు పాలు పాడుతూ నాలో నాలో ఉన్న నృత్య ప్రతిభను మొదటి మొదటిసారిగా గుర్తించి నాకు ప్రవాస ఆంధ్ర బాలలలో అవకాశం ఇచ్చింది విద్యత. నువ్వు నన్ను నన్ను ప్రోత్సహించి నన్ను ప్రోత్సహించినందుకు నేను విద్యతకు ఎప్పుడు మర్చిపోలేను. అమెరికాలో ఉంటూ బొమ్ బమ్మెర పోతన పద్యాలు తెలుగు తోటలో నేర్చుకున్నందుకు మేము అందరం అదృష్టరాలు అదృష్ట అదృష్టం మాకు. మరియు గజేంద్ర మోక్షం, ప్రవాస్ ప్రహ్లాద, గేయ రామాయణం, బూరల మూకుడు ప్రదర్శనలు ప్రదర్శనలతో పా పాల్గొనే అవకాశం వచ్చింది. ఈ నా Telugu Thota ప్రయాణంలో ఎన్నో అద్భుతాలు, ఇంకా ఎన్నో కొత్త విశేషాలు నేర్చుకోవాలని ఆశిస్తున్నాను. నాలాంటి పిల్లలకు Telugu Thota ఒక వరం. ఈ స ఈ సంవత్సరం దసరా రోజు దసరా పాటలు, నృత్య ప్రదర్శనలు చేసి పిల్ల పిల్లలమంతా కలిసి ధన ధనము ప్రోగ ప్రోగు చేసి ఆరెంజ్ కౌంటీ అనాథ అనాథ ఆనంద్ అనాథ శరణాలయంకి ఇచ్చి ఇచ్చినందుకు నాకు చాలా చాలా సంతోషం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, ఆనందం కూడా ఉంది. ధన్యవాదములు.